హాయ్ అండి అందరికీ, welcome back to our channel Chinni village vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మా ఊరిలో ఈసారి మాత్రం శ్రీరామనవమి మామూలుగా జరగలేదు, చాలా బాగా జరిగిందనమాట. ఫస్ట్ టైం నేను ఇన్ని ఇయర్స్గా ఫస్ట్ టైం చూస్తున్నా ఇంత గ్రాండ్గా శ్రీరామనవమి చేయడము. అది ఎలా చేశారనేది మీకు కూడా చూపిస్తాను. వీడియో అయితే స్టార్టింగ్ నుంచి మీరు మిస్ అవ్వకుండా చూడండి. ఇక్కడైతే ఆంజనేయ స్వామి టెంపుల్కి వచ్చాము. అక్కడ కూడా అభిషేకం చేస్తున్నారు. అమ్మమ్మ వాటికి అంతటికి కూడా పసుపు కుంకుమ పూలు అవైతే పెడుతూ ఉన్నారు. ఇక్కడ పూజ స్టార్ట్ అయిపోయింది. కొబ్బరికాయలు ఎవరి పాటికి వాళ్ళైతే కొట్టేస్తూ ఉన్నారు. నేను కూడా కొబ్బరికాయ కొట్టేసినాను. ఇంకా దేవుణ్ణి దర్శించుకుందామని చెప్పి ఇక్కడికి వచ్చాను. స్వామివారికి అభిషేకం అయిపోయిన తర్వాత ఈ విధంగా అయితే అలంకరించేశారు. స్వామివారిని నేనైతే దర్శనం చేసుకునేసాను. నాతో పాటు మీరు కూడా దర్శించుకునేసి. అక్కడ పూజ అయిపోయాక మళ్ళీ రామాలయం దగ్గరకు వచ్చేసాను. నా పక్కనే ఇక్కడ పానకం బిందె అయితే పెట్టేసినారు. పానకం వడపప్పు శ్రీరామనవమి స్పెషల్ కదా, అందుకనేసి ఇక్కడ పానకం అయితే పంచుతూ ఉన్నారు. పిల్లలందరూ కూడా ఒక్కసారిగా వచ్చేసినారు. వీళ్ళు ఎక్కడ నా పైన పానకంతో అభిషేకం చేసేస్తారో అని అనిపించింది. కొంచెం భయపడుతున్నాను అనమాట, ఎక్కడ పోసేస్తారో అని చూసుకుంటా ఉన్నాను. అందరికీ ఇస్తున్నారు. నేనైతే పక్కనే అప్పటి నుంచి కావలి కూర్చొని ఉన్నా. నన్ను ఎవ్వరు గుర్తించలేదబ్బా, నాకు ఇంకా ఇయ్యలేదే పానకం అని చూసుకొని ఉన్నాను. ఫైనలీ నన్ను కూడా గుర్తించేశారు. అందుకే ఒక గ్లాస్ పానకం ఇచ్చినారు. మొత్తం పానకంతోనే పొట్ట నింపుకుంటే ఎట్లా, మళ్ళీ మన ఫేవరెట్ పంచామృతం ఉంటుంది కదా, దానికోసం కూడా వెళ్తి పెట్టుకోవాలని చెప్పి పక్కన ఇచ్చేసినాను అనమాట. సందర్భం ఏదైనా మన ఆడవారికి మాత్రం ముచ్చట్లు మానవు కదా. ఎక్కడ ఉన్నా, ఏ టెంపుల్కి వెళ్ళినా, ఏ ఫంక్షన్కి వెళ్ళినా మాటలు మాత్రం ఖచ్చితంగా జరుగుతూనే ఉంటాయి. ఇక్కడైతే సీతారాముల వారి కళ్యాణం స్టార్ట్ అయిపోయింది. మీరు కూడా స్వామివారిని చూసి దర్శించుకోండి. కళ్యాణం అయిపోయాక స్వామివారికి అక్షింతలు వేయమని అందరికీ పంచుతూ ఉన్నారు. ఇక్కడ స్వామివారి పాదాలకి అక్షింతలు వేయమంటే ముందరున్న వాళ్ళ నెత్తిన వేస్తున్నారు. ఒక్కొక్కరి తలలో అర కేజీ అక్షింతలు ఉంటాయో ఏమో, వెనకాల నుంచి ముందరకు వెళ్ళలేక అక్కడి నుంచినే వేసేస్తూ ఉన్నారు. నేనైతే ఇక్కడ స్వామివారికి దండం పెట్టుకుంటూ ఉన్నాను. మీరు కూడా దర్శించుకునేసేయండి. మొత్తం పూజ అంతా అయిపోయాక గుడి లోపల స్వామివారిని కూడా ఒకసారి దర్శించుకునేసాను. పంచామృతం ఇస్తున్నారు. అమ్మమ్మ అయితే తీసుకొని వచ్చి ఇచ్చేసింది. ఈడ గుడిలో ఎవ్వరు లేరనమాట. నేను మేఘన నిలబడుకొని తాగేస్తున్నాం గ్లాసులు గ్లాసులు. నాకు పంచామృతం అంటే చాలా ఇష్టము. అలా అని నేనే వెళ్ళి తీసుకోవాలంటే మొహమాటము, అందుకనేసి అమ్మమ్మ తీసుకొని వచ్చేస్తుంది ఎప్పుడు కూడా. ఈడ మళ్ళీ నేను దండం పెట్టుకుంటాను, నాకు కూడా వీడియో తీయ అని అడుగుతుంది అమ్మమ్మ. అందుకనేసి సరే వెళ్ళు నేను తీస్తానని చెప్పి అమ్మమ్మ కూడా ఒక వీడియో తీసేస్తూ ఉన్నాను. నెక్స్ట్ ఇంకా అసలైన పండగ మొదలవుతుంది, అది చూడండి. ఇక్కడైతే ఎవరబ్బా ఏంది లేదు, ఓన్లీ నీడ మాత్రం కనిపిస్తుంది, ఏం దయ్యమా ఏమి అని అనుకుంటారేమో, మన పాపే అక్కడ. అక్కడ ఎందుకు ఉంది అని అంటే నైట్ 10:30కి అంతా కళ్యాణం అయిపోయింది. మేమంతా ఇంటికి వచ్చేసినాను. నేనైతే పడుకునేసా, నాకు కొంచెం టైర్డ్గా ఉంటే పడుకున్నాను. వీళ్ళందరూ దేవుడు వెనకంటి వెళ్ళారనమాట, అందరూ అమ్మమ్మ వాళ్ళంతా కూడా. టైం కరెక్ట్గా 12 అయ్యింది. ఆ టైంలో సౌండ్స్ వచ్చాయి, డ్రమ్స్ సౌండ్స్. ఏందబ్బా ఈ సౌండ్, స్వామి ఏమన్నా వచ్చి వెళ్ళిపోయారేమో, మన వీధిలోకి వచ్చారేమో అని చెప్పి లేచి చూశాను. ఇంకా మిద్దె పైకి వెళ్తే పక్కన వీధిలో ఉన్నారు. సరే అని చెప్పి అక్కడ మేఘన ఉంటే పిలిచాను అనమాట, అందుకని అక్కడికి వచ్చింది.
వీడియో తిమ్మందామని చెప్పి అక్కడికి రమ్మన్నాను, కానీ క్లారిటీ రాలేదంట. సరేలే అని చెప్పి నేనే మిద్ది మీద నుంచి జూమ్ చేసి తీశాను. ఇంకా ఇక్కడైతే స్వామి వస్తారని చెప్పి నేను గేట్ దగ్గర వెయిట్ చేస్తూ ఉన్నా, ఎప్పుడు వస్తారా అని. టైం ఇప్పుడు 12:15 అవుతుంది. ఇంకా ఏ టైంకి వస్తారో చూడాలా. స్వామి మన వీధిలోకి రావడానికి స్టార్ట్ అయ్యారు. అందుకనేసి ఇట్లా నీళ్ళు పోస్తాం కదా, ఏ దేవుడు వచ్చినా కూడా ఇలా చేస్తారు ప్రతి ఇంటి ముందర. ఇంకా స్వామి అయితే వచ్చేసారు మన వీధిలోకి. చూడండి ఎంత కలగా ఉందో కదా. నాకైతే ఇది ఫస్ట్ టైం చూడడం. నేను ఇంత చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉన్నాను, కానీ మొదటిసారి ఇంత గ్రాండ్గా చేశారనమాట. చాలా బాగుంది, డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. ప్రతి ఇయర్ కూడా జస్ట్ అభిషేకం చేసి కళ్యాణం చేసే వాళ్ళంతే శ్రీరామనవమి రోజున. ఇలా ఎప్పుడు ఇంత గ్రాండ్గా చేయలేదు, ఇదే ఫస్ట్ టైము. ఇలా చూస్తుంటే నాకు వినాయకుడి నిమజ్జనం రోజున మేము ఇలానే చేస్తామన్నమాట. నాకు వినాయకుడి నిమజ్జనం గుర్తొచ్చింది. ఇప్పుడు చూడండి ఎంత బాగా హ్యాపీగా ఆడుకుంటా పాడుకుంటా ఇలా డ్యాన్స్లు వేస్తున్నారో. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. టైం ఇప్పుడు 2 అవుతుంది, ఇంకా పడుకునేద్దాము. స్వామి కూడా వెళ్ళిపోయారు. అర్ధరాత్రిలో కూడా వీళ్ళ చాక్లెట్ గొడవ ఏందో నాకైతే అర్థం కావడం లేదు. ఇక్కడ బ్యాగ్ ఎందుకు సర్దుతున్నారంటే అత్త వాళ్ళు అరుణాచలం వెళ్తూ ఉన్నారు, అందుకనేసి ఇంకా మార్నింగ్ బయలుదేరాలని నైటే సర్దేస్తూ ఉన్నారనమాట. అంటే ఇక్కడ శ్రీరామనవమి మండే జరిగింది 22న. ఇప్పటికే చాలా లేట్ అయింది, అందుకనేసి ఇంకా తటాబుట్ట సర్దుకొని మిద్ది మీదకి వెళ్ళిపోయాము. వెన్నెల చూడండి ఎంత కాంతిగా ఉందో కదా. ఇక్కడ అర్ధరాత్రిలో దయ్యం లాగా 2 గంటలు అవుతా అంటే ఇప్పుడు తింటాంది. ఏం తింటాంది అంటే వెజ్ పఫ్ తింటుంది, ఆకలేస్తుందంట. అంతేనండి, మా ఊర్లో శ్రీరామనవమి సంబరాలు అయితే ఇలా జరిగాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.